Hello friends, welcome to the Telugu culinary by Anusha Nadikatla. ఈరోజు మనం సేమియా సగ్గుబియ్యం పాయసం ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక పాన్ పెట్టుకుని పాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని సిమ్లో ఆ నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత దానిలో జీడిపప్పులను వేసి ఇలా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి మిగిలింది కదండి, ఈ నెయ్యిలో నేను కిస్మిస్ వేసుకుని వీటిని కూడా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేయిస్తున్నాను సిమ్లోనే. కిస్మిస్ చక్కగా ఇలా ఉబ్బుతాయండి వేయించిన తర్వాత. సో ఇప్పుడైతే తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఎక్సెస్ నెయ్యి ఉంది కదండి, లేదంటే మీరు కొంచెం యాడ్ చేసుకోండి. ఈ నెయ్యిలోనే నేను ఒక చిన్న గ్లాసుడు సేమియా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా లైట్గా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వస్తే సరిపోతుందండి. ఫ్లేమ్ లోలో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా లైట్గా గోల్డెన్ షేడ్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మీరు ఏ గిన్నెలో అయితే పాయసం వండాలనుకుంటున్నారో ఆ గిన్నెలో ఒక పెద్ద గ్లాసు వాటర్ పోసుకుని ఒక చిన్న కప్పుడు సగ్గుబియ్యం వేసుకుని మిక్స్ చేసుకోవాలండి. ఇంకొక పక్క స్టవ్ మీద ఒక గ్లాసుడు పాలు కాసి పక్కన పెట్టేసుకోవాలండి. సగ్గుబియ్యం మనం ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు అంటేస్తూ ఉంటుంది. సో మీరు కనుక మామూలు సగ్గుబియ్యం వాడినట్లయితే ఓవర్ నైట్ దాన్ని వాటర్లో సోక్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. నేనైతే సన్న సగ్గుబియ్యం వాడుతున్నాను కాబట్టి డైరెక్ట్గా వాటర్లో వేసి బాయిల్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మన సగ్గుబియ్యం కుక్ అయిపోయింది. మనం ఇందాక వేయించి పెట్టుకున్న సేమ్యాని దీనిలో కలుపుకోవాలండి. సగ్గుబియ్యం కంప్లీట్గా కుక్ అయిన తర్వాత సేమియా వేయాలి. మనం సేమియా కూడా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్కి సేమియా కంప్లీట్గా కుక్ అయిపోతుంది. సగ్గుబియ్యం సేమియా మొత్తం కంప్లీట్గా కుక్ అయిపోయిన తర్వాత మాత్రమే షుగర్ యాడ్ చేయాలండి. ముందే యాడ్ చేస్తే ఇవి కుక్ అవ్వవు. సో ఇప్పుడైతే నేను ఒక హాఫ్ గ్లాస్ షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. మనం కావాలంటే షుగర్ స్కిప్ చేసుకుని డైరెక్ట్గా బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పంచదార బెల్లం మొత్తం కరిగేదాకా మిక్స్ చేసేసుకుని మనం ఇందాకడ కాసి చల్లారి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, ఈ పాలని ఇందులో కలిపేసుకుందాము. మనం ఆల్రెడీ కాసి చల్లారి పెట్టుకునే పాలే కదా, మీరు కావాలంటే ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుని కూడా పాలని మిక్స్ చేసేసుకోవచ్చు. కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకుని మనం ఇందాక వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ ఉన్నాయి కదండి, ఇవి దీనిలో వేసేసుకుందాము. మనం పూజలు చేసుకున్నప్పుడు దేవుడికి ప్రసాదంగా కూడా ఈ సేమియా సగ్గుబియ్యం పాయసం చేసుకుంటూ ఉంటాం కదండి. అలాగే ఇది హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి. నేను చూపించిన విధంగా మీరు కూడా ఈ సేమియా సగ్గుబియ్యం పాయసం ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి. మీరు గనక నా ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే please subscribe to the Telugu culinary by Anusha Nadikatla. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please like, share and comment. Thank you for watching.